నమస్తే అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగానే ఉన్నారు. Welcome to my channel మా ఇంటి సంగతులు. ఇదేమో ఉదయాన్నేనండి, ఉదయాన్నే దేవుడి దీపం అయిపోయిందండి. సోమవారం కదా, అందుకనేసి దీపం దీపారాధన చేసిన ఆ పువ్వులన్నీ మా చెట్టు పువ్వులేనండి.
చూడండి, ముందు ముందు రోజు నాడు రాత్రే బాదం పప్పు, జీడిపప్పు, అలాగే నేనేమో గుమ్మడి గింజలు నానేసానండి.
కొంతమంది సబ్స్క్రైబర్స్ అడిగారన్నమాట, మీరు స్మూదీ ఎలా చేసుకుంటారని. ఆ స్మూదీ ఎలా చేసుకుంటున్నారో చూపిస్తున్నాను.
ఇంకా మీకు ఉంటే ఇంకా గింజలు ఇదే సీడ్స్ వేసుకోవచ్చు. అదే అండి, సన్ఫ్లవర్ గింజలు, పుచ్చ గింజలు, తర్వాత అక్రూటు, అలాగే మనకి పిస్తా పప్పు, అలాగే ఇంకా ఏంటంటే అంజీరు ఉంటాయి కదండి, అవన్నీ వేసుకోవచ్చు, చేసుకోవచ్చు. కానీ నాకు నేను నాకు అవైలబుల్గా ఇవే ఉన్నాయి కాబట్టి నేను ఇవే చేసుకుంటున్నాను. మీకు కావాలంటే ఆ డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని నానబెట్టుకొని ఈ ఈ బాదం పప్పు తొక్క తీసుకోవాలండి మనకి. మనం ఇప్పుడు తొక్క తీసుకుందాం. ఇది డ్రై ఫ్రూట్ జ్యూస్ అండి. ఇది స్మూదీ అని అనొచ్చు, అలాగే జ్యూస్ అని అనొచ్చు. చక్కగా దానికి ఇవి నానబెట్టుకున్నాను. తర్వాత ఏమో ఇవండి కొంచెం అలాగే కొంచెం రెండు మనకి యాపిల్ ఉంటే యాపిల్, అరటిపళ్ళు ఉంటే అరటిపళ్ళు, ఏవైనా ఫ్రూట్ వేసుకోవచ్చండి.
చియా సీడ్స్ కూడా నా
అలాగే కొంచెం ఓట్స్, ఎందుకంటే ఇది కొంచెం పలచగా ఉంటుంది కదా, పెద్దగా మనకి ఇది ఉండదు. టమ్మీ ఫీల్గా ఉండాలంటే కొంచెం ఓట్స్ కూడా వేసుకుంటే మనకి చక్కగా టమ్మీ ఫీల్గా ఉంటుందండి. బాదం పిక్కలు తొక్కలు తీసాను. ఇప్పుడు ఇవన్నీ ఒక మిక్సీ జార్లో వేసుకోవాలండి. అలాగే మనకి మన అరటిపళ్ళు మనకి ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చండి. అంటే క్వాంటిటీ బట్టి ఒక మనిషికి ఎన్ని అని కాదు, ఇవి చిన్న అరటిపళ్ళు కాబట్టి నేను రెండు వేస్తున్నాను. పెద్ద అరటిపండు వస్తే ఒకటి వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం ఓట్స్ వేసుకుందామండి. ఓట్స్ ఒక రెండు గుప్పిళ్ళు వేసుకుంటున్నానండి, ఇద్దరికి కాబట్టి. అలాగే కాచి పెట్టుకున్న కొంచెం పాలండి.
వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ కూడా పోసుకోవాలండి. ఇంకే ఫ్రూట్స్ అయినా మీరు వేసుకోవచ్చు, యాపిల్ కానీ ఏవైనా ఉంటే. చూడండి, ఇలా పలచగా వస్తుంది చక్కగా. ఇది అంతేనండి, ఈజీ ప్రాసెసే, పెద్ద ఎక్కువ పెద్ద ఇది లేదు. ఇప్పుడు మనం గ్లాస్ జార్లో చేసుకొని మీకు కావాలంటే తేనె వేసుకోవచ్చండి, లేదంటే అలాగైనా తాగేయచ్చు. కొంచెం చప్పగా ఉంటుంది. స్వీట్ కావాలంటే మీరు కొంచెం తేనె చేసుకున్న తర్వాత మనం ఈ చియా సీడ్స్ అయినా సబ్జా గింజలైనా ఎండాకాలం చల్లగా ఉంటుంది, వైట్ లాస్కి కూడా బాగుంటుందండి. మీకు ఎంత స్వీట్ కావాలో అంత వేసుకోండి. అలాగే మనకు చియా సీడ్స్ కూడా వేసుకుందాం. ఇవి ఇప్పుడు తాగితే చాలా బాగుంటుందండి. చూడండి, ఇది చాలా హెల్దీ స్మూదీ.
స్మూదీ అయిపోయిన తర్వాత చేసుకున్న తర్వాత తాగేసండి. మరి టిఫిన్ ఏం చేయకుండా ఆ తర్వాత టమ్మీ ఫిల్గా ఉంటుంది చెప్పాను కదా. తాగేసిన తర్వాత ఈరోజు టిఫిన్ కొనుక్కోవాల్సి వస్తుంది, అందుకనే పప్పు నానేసానండి. నానేసి పప్పు రుబ్బునాకి గ్రైండర్లో వేస్తున్నానండి. దానికి నేను ఇడ్లీ నూకండి ఒకటికి మూడు చొప్పున వేస్ వేసానండి. మీరు ఎలాగేస్తారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే ఒకటికి మూడు వేస్తాను, మూడు వేస్తే సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు నూక కూడా శుభ్రంగా నాన కడిగేసి నానేస్తున్నానండి. నాన్ నానితే సాయంత్రం టిఫిన్కి చాలా బాగుంటుంది, స్మూత్గా ఉంటుంది అనేసి.
ఇదిగోండి పప్పు కూడా నలిగిపోయింది, నూక కూడా నానేసి నానిన తర్వాత అన్నీ కలిపేసానండి, అయిపోయింది. అప్పటికి అది షూట్ చేయడం అయిపోయిన తర్వాత లైవ్ చేశానండి. లైవ్ చేసిన తర్వాత సాయంత్రం అండి, సాయంత్రం నాలుగు నాలుగు నాలుగున్నరకి టీ టైం అన్నమాట. టీ టై ఈవినింగ్ టీ టైం అయింది. అప్పుడు కొంచెం వేడి వేడిగా టీ తాగితే చల్లగాలి వేస్తున్నదండి. చక్కగా చల్లగాలిలో వేడి వేడి టీ తాగితే చాలా బాగుంటుంది కదండి. అందుకే రోజు అలవాటు అండి నాలుగున్నర ఐదుకి టీ తాగడం. ఇప్పుడేమో టీ టీ పెడుతున్నానండి. అంటే మా వారు ఇంకా క్యాంప్ నుంచి రాలేదు, ఊరి నుంచి రాలేదన్నమాట. ఊరి నుంచి రాకపోతే నే నాకు మా అత్తగారు కలిపి టీ పెడుతున్నానండి. మళ్ళీ సాయంత్రం లైవ్కి మళ్ళీ రెడీ అవ్వాలి. ఉదయం అంతా లైవ్ అయిపోయిందండి. చాలా బాగా రెస్ట్ లేదండి, చాలా రెస్ట్ లేదు, చాలా ఒళ్ళంతా నొప్పులుగా ఉందండి. మాత్ర వేసుకున్నాను, టాబ్లెట్ వేసుకొని వచ్చానండి. ఎందుకంటే కంటిన్యూగా అవుతుంది. ఈ లోపల అంటే క అంటే కంచాలు, తోమిన కంచాలు ఉంటాయి కదా, ఉదయం తోమిన కంచాలు, అవన్నీ ఎక్కడో అక్కడ సర్దుతున్నానండి. సర్దేసిన తర్వాత మళ్ళీ మధ్యాహ్నం లైవ్ చేసిన తర్వాత అన్నీ వంటల్లో పాత్రలు పడతాయి కదండి, మొత్తం బాసనలు, ఆ బాసనలన్నీ తోమిన బాసనలన్నీ సర్ది మళ్ళీ తోమేసి అక్కడ మళ్ళీ అన్నీ అయ్యిందండి. ఈ లోపల టీ కూడా మరిగింది. అప్పుడు టీ టీ తాగేసిన తర్వాత అప్పుడైతే బాసనలన్నీ తోమానండి. ఈ చల్లటి చల్లటి దీనిలోనే చక్క వేడి వేడి టీ చాలా ప్రశాంతంగా మైండ్ ఫ్రెష్గా ఉంటుందండి. టీ తాగితే కానీ మనకి ఎవరికి పని జరగదు కదా. మీరు కూడా మీకు కూడా అలవాటైంది, టీ పడపోతే పని అవ్వదు కదా. ఇప్పుడేమో బాసనలన్నీ తోమిస్తున్నానండి. అవన్నీ క్లీన్ చేసి మళ్ళీ లైవ్కి రెడీ అవ్వాలి. లైవ్లో నేను అదే ఇడ్లీ ముద్ద రుబ్బాను కదండి, అదే ఇడ్లీ ముద్ద పల్లి చట్నీ చేశాను. ఆ లైవ్ కానీ చూడకపోతే ఒకసారి వెళ్ళి చూడండి. అంటే అందరికీ ఇడ్లీ చట్నీ చేయడం తెలుసు, అంటే ఇడ్లీ కాదండి తట్టు ఇడ్లీ చేశాను అనమాట. మీరు ఒకసారి చూడాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి లైవ్, అదే లైవ్ పోస్ట్ అవుతుంది కదా, అదేనండి. ఓకేనండి, ఈ వీడియో కానీ ఇంతవరకు వీడియో కానీ నచ్చినట్టయితే ఈ స్మూదీ చేయడం చూపించాను కదండి, ఆ స్మూదీ చేయడం తెలిసినట్టయినా అదే చూసి నేర్చుకోవడం మీకైనా ఉపయోగపడినా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. ఓకేనండి, మళ్ళీ కొత్త వీడియోతో కొత్త కొత్త బ్లాగ్తో మీ ముందుకి వస్తాను, కొత్త లైఫ్తో మీ ముందుకు వస్తాను. Bye bye, see you.